హలో అండి, అందరికీ నమస్కారం. మాఘమాసం ఉత్తరాయణం, శనివారం, షష్ఠీ చిత్తా నక్షత్రం. ఓం నమో వెంకటేశాయ నమః. ఈ నామస్మరణ వీలైనన్ని సార్లు స్మరించడం వల్ల భూమికి సంబంధించిన సమస్యలుంటే తొలగిపోతాయి. రేపు ఉదయం నాగశిలలకు పూజ చేసుకోవడం వల్ల లేదా 5 ప్రదక్షిణలు చేసి రావడం వల్ల రాహుదోషాలు తగ్గుతాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. రేపు ఉదయం విష్ణుమూర్తి ముందు అరటాకు మీద కానీ తమలపాకు మీద కానీ 2 మట్టి ప్రమిదలు పెట్టి నూనె కానీ నెయ్యి కానీ పోసి అరటి వత్తులు వేసి దీపాలు వెలిగించి ఆకులపైన ఎర్రని పువ్వులు సమర్పించి దేవుడిని నమస్కారం పెట్టుకోవడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు తగ్గుతాయి. ఏవైనా అవమానాలు అపవాదాలు ఉంటే తొలగిపోతాయి.